సాకార ఏకదంత రావేల లోకనాథ సాకార గణపతి దేవా పరాత్పర కావరా దేవరా కావరా దేవరా. కుడుములు ఉండ్రాళ్ళు ఇవిగో దొరా మనసార భుజయంతు విఘ్నేశ్వర. కుడుములు ఉండ్రాళ్ళు ఇవిగో దొరా మనసార భుజయంతు విఘ్నేశ్వర. సేవ చేసే మురా స్వామి దీవించరా, సేవ చేసే మురా స్వామి దీవించరా. నీవు దయ చూపకుంటే దారేదిరా కావరా దేవరా కావరా దేవరా. పై పై కొప్పేసేయండి. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా రామ ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా రామ ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. కదలి ఖర్జూరాది ఫలముల కన్నను, కదలి ఖర్జూరాది ఫలముల కన్నను, పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్నా పతిత పావనమైన వేమి రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా రామ ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. జై బోలో శ్రీరామచంద్రమూర్తికి.